క్యాన్సర్ ప్రివెన్షన్ అన్నమాట, నివారణ గురించి ఈ వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ అనేది, ఈ వ్యాక్సినేషన్ అనేది ఆ, చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రతి ప్రపంచంలో ప్రతి ఎనిమిది నిమిషాలకి ఒక మహిళ సర్వైకల్ క్యాన్సర్ తో చనిపోతూ ఉంది. ఆ ఇకపోతే ప్రతి ఇది ఎంత కామన్, అసలు ఏంటి ఇది ఎంత పెద్ద ప్రాబ్లం అనే దాని గురించి చెప్పుకుంటే ఆ ప్రతి యాభై యాభై మూడు మందిలో ఒక రూమ్ లో ఆ ఒక వంద మంది కూర్చుంటే వాళ్ళల్లో ఇద్దరికి సర్వైకల్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందన్నమాట. అయితే అసలు ఈ సర్వైకల్ క్యాన్సర్ అనేది కొన్ని క్యాన్సర్స్ మనకి కనుక్కోవటం కష్టం, ఆ నివారించటం కష్టం. కానీ ఈ సర్వైకల్ క్యాన్సర్ అనేది మనం గనక ఈ వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ సరిగ్గా గనక ఆ చేయగలిగితే ఆ ఇండియాలో ఆ సో మనకి సర్వైకల్ క్యాన్సర్ ని చాలా వరకు నివారించవచ్చు. అయితే ఈ సర్వైకల్ క్యాన్సర్ అంటే ఏంటి? గర్భాశయం, ఆ ద్వారాన్ని సర్విక్స్ అంటాం. ఆ గర్భాశయ ద్వారానికి వచ్చే క్యాన్సర్ సర్వైకల్ క్యాన్సర్. ఈ సర్వైకల్ క్యాన్సర్ అనేది ఆ వైరస్ వల్ల ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఒక వైరస్, ఈ వ్యాక్సిన్ ఆ వైరస్ ని నివారించుతుంది అనమాట. అయితే అసలు మనం మన టార్గెట్స్ ఏంటి, ఇండియాలో మనం ఎంతవరకు చేస్తున్నాం ఇది అని అంటే, ఆ WHO, world health organisation ఏమంటున్నారు, మన ట్వంటీ థర్టీ కల్లా, అంటే ఇంకో ఐదు సంవత్సరాల్లో సర్వైకల్ క్యాన్సర్ కి ప్రివెన్షన్ కి ఇచ్చే ఈ హెచ్పివి వ్యాక్సిన్ అనే దాన్ని, ఈ ఇమ్యునైజేషన్, ఈ కవర్ మొత్తం అందరూ విమెన్ ఎంతవరకు కవర్ అవ్వాలి, నైన్టీ పర్సెంట్ ఆఫ్ మన అంత. ఇప్పుడు సార్ రామారావు గారు చెప్పినట్టు ఏది మన nine to fourteen years, fifteen to forty four years అంటే మనం గుర్తుపెట్టుకోవాలంటే తొమ్మిదేళ్ల వయసు నుంచి నలభై నాలుగేళ్లు నలభై ఐదేళ్ల వరకు ఈ వ్యాక్సిన్ ఇవ్వచ్చు. అయితే దీని మొత్తం కవరేజ్ అనేది నైన్టీ పర్సెంట్ రావాలంటున్నారు. మనకు ఇప్పుడు ఇండియాలో మన cervical vaccine coverage two percent ఉంది. టూ పర్సెంట్ అంటే మనం చాలా ఇంకా నడవాల్సిన దారి చాలా ఉందన్నమాట దీనికి. సో ఇది మనం చెప్పుకున్నట్టు second most common cancer women లో, సెకండ్ మోస్ట్ కామన్ క్యాన్సర్ ఆడవాళ్ళలో అన్నమాట, మహిళల్లో. ఇక దీన్ని మనం ఏ రకంగా ఇప్పుడు ఇలాంటి వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్స్ ఇలాగా ఏంటి చారిటీలో కానీ ముందుకొచ్చే ఆ స్కూల్స్ కొంత కంట్రిబ్యూషన్ కానీ, యాక్చువల్ గా సిక్కింలో అంటే మన దేశంలోనే సిక్కింలో ఆ vaccination almost ninety eight percent వాళ్ళు ఒక్క స్కూల్ వ్యాక్సినేషన్ ద్వారా, స్కూల్స్ ని వ్యాక్సినేషన్ పూర్తిగా చేయటం ద్వారా నైన్టీ ఎయిట్ పర్సెంట్ అచీవ్ చేశారు. అంటే మనం అచీవ్ చేయగలం, అసలు అదో పెద్ద.
ఈ ఏజ్ గ్రూప్లో బిలో వాళ్ళకి ఇస్తే కనుక దాని ఎఫికసీ అది బాగుంటుంది, దానివల్ల అడ్వాంటేజ్ ఉంటుంది అనేది స్టడీస్లో వచ్చేసింది. దాన్ని బట్టి ఒక ఏజ్ కట్ ఆఫ్ పెట్టుకుని ఆ రికమెండేషన్ ఇచ్చారనమాట.
ఓకే.
తీసుకోకూడదని ఏమి లేదు. విత్ డాక్టర్స్ అడ్వైస్ ఎనీబడి అంటే ఆ, తీసుకోవచ్చు. బట్ ఇది బేసిక్గా if you have to go into the depth, దానిలోకి డీప్గా వెళ్ళాలంటే ఈ వైరస్ ట్రాన్స్మిషన్ బాయ్స్ గర్ల్స్ మధ్య, విమెన్ మెన్ మధ్య కూడా ఈ ట్రాన్స్మి ట్రాన్స్మిషన్ జరుగుతుంది. సో అందుకని కొన్ని కంట్రీస్లో చాలా వరకు బాయ్స్కి కూడా అది మన నెక్స్ట్ స్టెప్, బాయ్స్ని కూడా వ్యాక్సినేట్ చేయాలి అని చెప్పేసి ఉందన్నమాట. సో ప్రస్తు ప్రస్తుతం మనం విమెన్కి ఈ age group, targeted age group sir చెప్పినట్టు ఆ టార్గెటెడ్ ఏజ్ గ్రూప్కి వెళ్ళి దీన్ని కవర్ చేస్తే మనం మేజర్గా ప్రివెంట్ చేయగలుగుతాం. సో అది
ఫ్యూచర్లో ప్రోస్టేట్ క్యాన్సర్ అనేది ఇంకా స్టడీస్ వస్తున్నాయి అనమాట. So maybe you know prostate cancer cancer అనేది మేల్స్లో చాలా కామన్ కదండి, రిలేటివ్లీ కామన్ కదా. ఫిమేల్స్లో సర్వైకల్ క్యాన్సర్ ఎలా కామనో మేల్స్లో ప్రోస్టేట్ క్యాన్సర్ కూడా అట్లా వస్తూ ఉంది కదా. సో దానికి కూడా ఈ వ్యాక్సిన్ వల్ల ప్రొటెక్షన్ ఉంటుంది అనేది ఇంకా స్టడీస్లో వస్తున్నాయి అనమాట. Maybe I think near ఫ్యూచర్లో ప్రోస్టేట్ క్యాన్సర్ కూడా ఈ రకమైన వ్యాక్సిన్ అది రావచ్చు. సో బట్ ఓన్లీ టూ పర్సెంటే వ్యాక్సిన్ తీసుకుంటున్నారంటే గర్ల్స్ చూడండి పాపం ఎంత తక్కువ, నైంటీ ఎయిట్ పర్సెంట్ వాళ్ళు వ్యాక్సిన్ తీసుకోకుండా అట్లా ఉండిపోయి వాళ్ళలో చాలా మందికి క్యాన్సర్స్ వచ్చి మంచి ఏజ్ నలభై నలభై ఐదు సంవత్సరాలంటే ఏముందండి ఇప్పుడు నౌ డేస్ వాళ్ళు క్యాన్సర్లు వచ్చి ఇదైపోతున్నారంటే లక్షలు లక్షలు ఇండియాలో చాలా బాధగా అనిపిస్తుంది. దానికి ఉన్నారండి ఆ డోనర్స్, స్పాన్సర్స్, డబ్బులు ఇచ్చేవాళ్ళు, ఫిలాంథ్రపిస్టులు బోలెడంత మంది ఉంటారండి. మీరు అది తీసుకుని వెళ్ళాలి, తీసుకువెళ్తే వాళ్ళు వస్తారు. వాళ్ళు వచ్చి ఇప్పుడు నేను మహేష్ బాబు గారు ఫార్టీ ల్యాక్స్ ఇచ్చారు. సో అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కరు అట్లా ఇస్తూ ఉంటే మనం ఎంతో మందికి చే చేయొచ్చు కదా. అది
ఇండిపెండెంట్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ వల్ల అడ్వాంటేజ్ ఇంకోటి ఏంటంటే not just the donors, individual responsibility తీసుకుని ఇది పేమెంట్ ఎఫోర్డబిలిటీ ఉన్నాళ్ళు కూడా you will be surprised. మాకు కొంతమంది పేషెంట్స్లో they do ఆ మదర్స్కి కానీ ఫ్యామిలీస్కి తెలియదు ఇలాంటిది ఒక వ్యాక్సిన్ ఉందని. ఉంటే కనుక నేను ఎప్పుడు ఎలా చెప్తానంటే ఏదో ఏజ్ కమింగ్ ఆన్ సెరమనీ ఏదో మన కల్చర్లో ఓనీల్ ఫంక్షన్ అలాంటివి అంటాం. ఎవరికి తగ్గట్టు వాళ్ళు యాభై వేలు, లక్ష, పది లక్షలు, యాభై లక్షలు ఖర్చు పెడతా ఉంటారు. ఇది ఇది ఫ్యూ థౌజండ్ ఫస్ట్ మనం దీని మీద పెడితే ఒక పెయిర్ ఆఫ్ మంచి పట్లంగా కొనే బదులు ఇది మీ పాపకు వేయించండి అని మనం ఎవరికైనా చెబితే చక్కగా చేస్తారు. మన వల్ల అవేర్నెస్ క్రియేట్ చేయటం is very important. ఎవరికాళ్ళు ఎఫోర్డబిలిటీ ఉన్నాళ్ళు కూడా మీరు టూ పర్సెంట్ అంటే మీకు అర్థమవుతుంది. ఎఫ ఎఫోర్డబిలిటీ ఉన్నాళ్ళకు కూడా ఈ అవేర్నెస్ లేక వేయించుకుంటా పో ఉండకపోవచ్చు.
అదే అంతే కదండి. త్రీ డోసెస్కి ఆరు వేల రూపాయలు అంటే అందులో అన్నీ ఒకేసారి కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఒక డోస్కి రెండు వేల రూపాయలు, తర్వాత టూ మంత్స్ తర్వాత సెకండ్ డోస్ ఇస్తాము, సిక్స్ మంత్స్ తర్వాత థర్డ్ డోస్ ఇస్తాము. సో అప్పటికల్లా కొంచెం మామూలు బిలో దీనిలో ఉన్న వాళ్ళు కూడా రెండు వేలు రెండు వేలు తెచ్చుకుంటారు. తెచ్చుకుని ఆరు వేల రూపాయలు ఖర్చు పెట్టుకుంటారు. ఒక సిక్స్ మంత్స్ టైంలో ఆరు వేల రూపాయలు తెచ్చుకోవటం అంటే మామూలు వాళ్ళు కూడా తెచ్చుకోగలరు. బట్ ఓన్లీ థింగ్ ఏంటంటే వాళ్ళకి తెలియాలి అసలు. ఇందాక చెల్లి చెప్పినట్టు చాలామందికి అస- అసలు ఆ వ్యాక్సిన్ ఒకటి అంటూ ఉంది, దానివల్ల అసలు ఈ క్యాన్సర్ ఇంత ప్రొటెక్ట్ చేయొచ్చు క్యాన్సర్ రాకుండా అనేది తెలియదు. తెలిస్తే I think చాలామంది ఈ వ్యాక్సిన్ వేయించేసుకుంటారు.
యూకేలో దీన్ని ఈజీగా, అంటే మామూలు లాంగ్వేజ్లో టీనేజ్ జాబ్ అనుకుని, అంటే ఒక ఇంజెక్షను అది ఇచ్చారా మీ అబ్బాయికి మీ అమ్మకి అలా మాట్లాడుకుంటూ ఉంటారు వాళ్ళు. అంటే వాళ్ళకి అంత కామన్ నాలెడ్జ్ అయిపోయిందనమాట. ఆ ప- ఆ పర్టికులర్ ఎర్లీ టీన్స్లో మనం ఈ ఇంజెక్షను మన పిల్లలకి వేయించాలి అనేది స్కూల్ వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్స్లో ఉంటే అసలు ప్రాబ్లమే లేదు. స్కూల్ వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్స్లో పెయిడ్ వ్యాక్సిన్ కింద దీన్ని పెట్టి ఉంటే కనుక, that's how Sikkim achieved, that's how Tamil Nadu achieved. Tamil Nadu very high, I mean, I not got the percentage here, but it's very good on H P V vaccine. School vaccination programs తర్వాత మౌత్ టు మౌత్ మనం చెప్పాలి. మన ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ వెళ్ళి ఒక్కొక్కళ్ళం పది మందికి చెప్తే, so that's how it goes on. Yeah.